హాయ్ ఫ్రెండ్స్, అందరు బాగున్నారా? విలేజ్ పటాస్కు లైక్ చేయండి, షేర్ చేయండి. నెత్తికి పెట్టుకునే నూనె ఎలా తయారు చేయాలో చెప్తా ఫ్రెండ్స్. ఇది ఫస్ట్ గుంట గురిగడాకు ఫ్రెండ్స్. గుంట గురిగడాకు దంచుకొని ఇట్లా నూనెలో వేసుకోవాలి. తర్వాత కలిమాకు, మందార పూలు, మందార ఆకు కొంచెం అన్నీ దంచుకొని ఇట్లా నూనెలో వేయాలి ఫ్రెండ్స్. ఇది కొబ్బరి నూనె పట్టించుకొచ్చిన కుడకలు కొబ్బరి నూనెలో ఇట్లా వేసుకొని మందార ఇట్లా మందార పూలు పోయి వేసుకొని మంచిగా కలుపుకోవాలి. ఇట్లా గంట సేపటి దాకా మనకు పచ్చ కలర్ వచ్చిన దాకా ఇవన్నీ వేసుకొని బాగా కలుపుకోవాలి.
అదే హెయిర్ ప్యాక్.
इसको मतलब पूरा
ఇట్లా కలపాలి, చాలా సేపు కలపాలి. ఇట్లా కలుపుకొని అట్నే ఒక ఉల్లిగడ్డ కూడా దంచేసుకోవాలి. మన అలోవెరా ఇది అలోవెరా కూడా వేసుకోవాలి.
नहीं, बाद में ముసలి
దంచేసుకొని చాలా సేపు కలపాలి.
బాబాయ్ డైరెక్ట్ గా
చూస్తాను, ఒక అర కేజీ నూనె పోసుకోవాలి. ఇదంతా వేసడానికి అర కేజీ నూనె పోసుకొని చాలా సేపు ఇట్లా కలపాలి. కలపమ్మ.
This is Jaba.
జబ్బా.
చూస్తారా?
ఏం జబ్బు?
ఒక్కొక్కటి దంచిస్తా అంటే
Assamese people మాట్లాడు జోబా ఫుల్.
ఆపి తీస్తానవా?
నేను దంచుతానా, ఒక్కొక్క వస్తువు వేస్తాను.
ఆన్ చేసుకుంటామని.
చాలా బాగుంటుంది. నెత్తి మీద సుండైనా లేకుండా పోతుంది, బాగా నెత్తి పెరుగుతుంది. షాపులల్లో ఏదేదో చెప్తారు, అన్నీ చెప్పి నెత్తి ఖరాబ్ చేసుకునే దానికల్లా మన ఇంట్లో మనమే చేసుకొని ఇట్లా నూరుకొని రెడీగా పెట్టుకొని ఒక్కొక్కటి వేసుకోవాలి. దంచుడు అయిపోయింది, ఇక రోలు కడుగుతాను, పక్కకు పెడతాను. అన్నీ వేసింది. పొయ్యి మీద ఉన్నది అదంతా ఇక కాగుతూనే ఉన్నది. సిమ్లో పెట్టి ఉంచుకోవాలి నూనెను. చాలా సేపు ఒక గంట సేపటి దాకా సిమ్లో పెట్టి సిమ్లో ఇట్లా ఈ రకంగా నిదానంగా
కలుపు బుజ్జి, కలుపు బుజ్జి.
కాగనీయాలి నూనెను.
బంద్ పెట్టినా? బంద్ పెట్టినా?
లేదు, మంచి
వస్తుందా?
ఇట్లా కలుపుకోవాలి గడికి ఒకసారి.
పచ్చగా అయింది మంచిగా.
బుజ్జికే మా బుజ్జికి పెద్ద బిడ్డకు ఈ నూనె రెడీ చేస్తాను.
ఒక రోజు పెట్టుకొని తెల్లారి
చూడండి, మీరు కూడా కొనుక్కొచ్చుకొని నెత్తి అంత వేస్ట్ చేసుకోకుండా, ఈ నూనె ఆ నూనె అని చేసుకోకుండా ఇంట్లోనే ఇట్లా రెడీ చేసుకోవాలి ఎవరైనా చేసుకోవాలనుకుంటే. బాగుంటుంది నూనె. ఇది వరకు చేసుకున్నాం మేము, మంచిగా నెత్తి కూడా కుంటుంటుందని మళ్ళీ చేస్తాను ఈరోజు.
Herbal hair oil.
చూడండి, చూసి మీరు కూడా మంచిగా రెడీ చేసుకొని ఇంట్లోనే తయారు చేసుకొని
అది అది అలా పోతుందా?
పెట్టుకోవాలి మీరు కూడా నెత్తికి. చూడండి, ఎన్ని రకాలు వేసినా అవన్నీ మీరు వేసుకొని చాలా సేపు
చల్ల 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 అని ఇప్పుడైతే కింద పోయాలి.
పోయిందా?
కాగబెట్టుకోవాలి.
ఎప్పటి పోయింది?
కొద్దిగా
ఇగో ఇది కొబ్బరి నూనె డబ్బా పక్క మట్టున్నది.
అస్సలు వంగింది గ్యాస్ అంటుకుంటుందని
మంటలేసిందా?
చూస్తారు కదా, రోలు కడిగి ఎత్తుతాను.
మంట కాదు పొంగింది. ఎల్లిపాయలు ఎత్త పొంగది.
రోలు కడిగి ఎత్తే నీళ్ళు పారబోయాలి. అలా నీళ్ళలో అలా గిట్ల నూనెల గిట్ల పోసారు తెలవక. చూస్తారు కదా ఎన్ని తీర్లు వేసినామో. ఇట్లా చేసుకొని పెట్టుకుంటే చాలా బాగుంటుంది. ఇట్లా మసలనియాలి, చాలా సేపు మసలాలి. నెత్తికి సలువ ఉంటుంది, తలకాయ నొప్పి ఉండదు, నెత్తి మంచిగా పెరుగుతుంది, సుండు ఉండదు, ఏది ఉండదు, బాగుంటుంది, చాలా చక్కగా ఉంటుంది. చూడండి, మేము ఎప్పుడైనా ఇట్నే రెడీ చేసి పెట్టుకుంటాం నెత్తికి. అలా డాన్స్ చేస్తాము మనవరాలు. చూస్తారు కదా, ఈ రకంగా చేసుకొని పెట్టుకుంటే చాలా బాగుంటుంది.
ఉమ్,
చూడండి, చూస్తారా, కలుపుతాను. మీరు కూడా ఇట్లా రెడీ చేసుకోవాలి ఇంట్లోనే, బయట కొనుక్కొచ్చుకోకుండా.
చల్లారాల కాటన్ గుడ్డ వేసి
ఉమ్,
బాగా చిక్కగా కావాలి ఈ ఆకంతా, అవి పచ్చ కలర్ రావాలి నూనె అంతా. ఇట్లా కలపాలి ఊరికే. చూడండి, చాలా చక్కగా అవుతుంది. ఇట్లా కలుపుకుంటా ఇగో ఈ రకంగా కలుపుకుంటూ ఉండాలి. చాలా సేపు ఇట్లా కలుపుకుంటూనే ఉండాలి ఫ్రెండ్స్. ఊరికే ఇట్లా కలుపుతూ ఉండాలి నూనెను. మంచి వాసన వస్తుంది నూనె.
ఉమ్.
చూస్తారుగా, ఇట్లా కలుపుకుంటూ కలుపుకుంటూ ఉండాలి. ఇక చాలా సేపు అయిందాక కలపాలి. చాలా మంచి వాసన వస్తుంది నూనె. చూడండి, పచ్చ కలర్ అవుతుంది. చూస్తారు కదా.
లేడీస్.
ఎట్లా అవుతుందో చూడండి, నూనె పచ్చగా మంచిగా మసులుతుంది. ఆ కలర్ వచ్చింది. మస్తు వాసన వస్తుంది, మంచిగా వస్తుంది వాసన. పెట్టి చూసారు పిల్లలు ఇదివరకు, మంచిగానే ఉన్నదని ఇప్పుడు రెడీ చేస్తాను. సిమ్లో పెడతానా, ఇంకా అదే మసులుతుంది.
మరి.